కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి, మరి ముఖ్యంగా రైతులను నమ్మించి వాళ్ళ గొంతు కోసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ముందు డిసెంబర్ తొమ్మిది అని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ వంద రోజులు అని చెప్పి, ఆ తర్వాత దఫదఫాలుగా వాయిదాలు పెట్టుకుంటూ ఆగస్టు పదిహేను లోపు నేను రాజీనామా చేస్తాను, అమలు చేయకపోతే అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి ఆ హామీని నిలబెట్టుకోలేకపోయాడు. ఏదో తూతు మంత్రంగా వంద శాతం మాఫీ చేస్తాన్నప్పుడు నువ్వు కండిషన్స్ లేకుండా మాఫీ చేస్తా అని చెప్పారు. మీరు హామీ ఇచ్చే ముందు ఎటువంటి కండిషన్స్ లేకుండా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ఇప్పుడు మాత్రం ఒక నలభై ఆరు శాతం మాత్రమే మిగిలి ఉన్నది. అంటే మీరు యాభై నాలుగు శాతం పెట్టినారు, ఇంకా నలభై శాతం నలభై నలభై ఆరు శాతం మిగిలింది. అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మాఫీ చేయాల్సింది. మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ప్రజలకు ఇచ్చిన హామీ ఏంది? ఎవరెవరు డిసెంబర్ తొమ్మిది నాటికి, నేను ఇప్పుడు మాట్లాడే నాటికి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఎందుకు చేయలేకపోయినరు? ఇప్పుడు సగం మంది రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలేకపోయినరు అంటే మీరు చేయడంలో రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు, ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు. అంటే ప్రజలకు మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఇవ్వకపోతే, అంటే ప్రజలంటే ఎంత చులకన అయిపోయిందంటే ఏమవుతుంది, ఇవ్వకపోతే ఏమవుతుంది, బో మస్తు చెప్తాం, హామీలు ఇస్తాం, పోతారు, అట్లాగే ఉంటారు. అంటే వాళ్ళ మాటలు కూడా అట్లే మాట్లాడేది ఇంతకుముందు చాలా సందర్భాల్లో. అంటే వాళ్ళ యాటిట్యూడే ఇట్లా ఉన్నదని లెక్క. అంటే రైతులు అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు లెక్క లేకుండా సాగుతున్న పాలన ఇది. మేము ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో హామీలన్నింటినీ కూడా వెంటనే ఫుల్ఫిల్ చేయండి, లేదంటే ప్రభుత్వం నుంచి మీరు తప్పుకోండి. నిన్న మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. గౌరవనీయ హరీష్ రావు గారి గురించి, కేసీ కేసీఆర్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. మీ భాష మార్చుకోండి. మీరు ఈ రాష్ట్రానికి ప్రథమ ముఖ్యమంత్రి. మీరు మిమ్మల్ని చూసి మీ నాయకులందరూ కూడా నడవడి ఉంటుంది, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ కింది స్థాయి కార్యకర్తలు నడవడి కూడా ఉంటుంది. మీరు అట్లాగే మాట్లాడుకుంటూ పోతే మీ కార్యకర్త కూడా మిమ్మల్ని ఫాలో అవుతాడు. అదే కనుక గ్రామాల్లో వస్తే మా వాళ్ళు కూడా అదే రీతిగా మాట్లాడతారు. అప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది. ఒక రాష్ట్ర పాలకుడిగా సోయి ఉండి మాట్లాడండి. మీరు ఏం మాట్లాడాలో, ఏ భాష వాడాలనో ఆ భాష వాడండి. అంతే తప్పించి ఇష్టం ఉన్నట్టుగా ఏదో మాట్లాడితే మీడియాలో వస్తుంది, తాటికాయంత అక్షరాలతో బ్రేకింగ్లు వేస్తారు, స్పైసీగా ఉంటా మాటలు పదాలు అని చెప్పి మాట్లాడితే ప్రజలెవరు కూడా హర్షించరు, దాన్ని ఆహ్వానించరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకో విషయం.